భాషా వికాసం, లాంగ్వేజ్ డెవలప్మెంట్, A P D S C. వ్యక్తి తన అనుభవాలను, ఉద్దేశాలను, ఆలోచనలను ఇతరులకు తెలియజేయడానికి భాషణం ఒక సాధనం. సంభాషణ చేస్తూ వ్యక్తి రెండు ప్రాకార్యములను నిర్వహించాలి. అవి మొదటిది ఇతరులు చెబుతున్న విషయాలను అర్థం చేసుకోవడం, తన అనుభూతులను, ఆలోచనలకు ఇతరులకు అర్థమయ్యేలా తెలియపరచడం. ముఖ్యంగా సంభాషణ ద్వారా, ఇంగితాలు ద్వారా, సంగీతం ద్వారా, చిత్రలేఖనం ద్వారా మన అనుభవాలను ఇతరులకు తెలియజేసి చేయవచ్చును. మన అనుభవాలను ఇతరులకు తెలియజేయడానికి ఇతర ఇతరులు చేస్తున్న విషయాలను అర్థం చేసుకోవడానికి చేసుకోవడానికి కొంత సమయం పడుతుంది. కానీ వాటిని సంపాది సంపాదించిన పునాదులు శైశవ దశలోనే ఏర్పడతాయి. పిల్లల్లో భాషా వికాసం దశలు. పూర్వ భాష దశ. ఇందులో శిశువు తనకిష్టం వచ్చిన రీతిలో శబ్దాలు చేస్తాడు. అసలు మొట్టమొదటి శిశువు భాష అనే అనేది తెలియదు. మరోసారి, పూర్వ భాష దశ అంటే ఇందులో శిశువు తనకిష్టం వచ్చిన రీతిలో శబ్దాలు చేస్తాడు. అసలు మొట్టమొదటి శిశువుకు భాష అనేది తెలియదు. రెండవది ముద్దు పలు ముద్దు పలుకులు దశ. ఇది ముద్దు పలుకుల దశ అంటే ఇది నాలుగు నెలల నుండి పన్నెండు నెలల మధ్య జరగవచ్చును. శిశువు తన తల్లిదండ్రులను, ఇతర వ్యక్తులు గమనించి కొన్ని శబ్దాలు చేస్తాడు. వీటికి అర్థం ఉండదు. మరోసారి, ముద్దు పలుకుల దశ. ఇది నాలుగు నెలల నుండి పన్నెండు నెలలు మధ్య జరగవచ్చు. శిశువు తన తల్లిదండ్రుల ద్వారా వ్యక్తులను గమనించి కొన్ని శబ్దాలు చేస్తాడు. వీటిని వీటికి అర్థము ఉండదు. మూడో మూడోది శబ్ద అనుకరణ దశ. ఇది ఒక సంవత్సరం నుండి ఒకటిన్నర సంవత్సరం వరకు అనుకరణ ద్వారా, నిబంధన ద్వారా శిశువులో భాషా అభివృద్ధి జరుగుతుంది. అసలు శిశువు సంభాషణ సంసిద్ధం ఏర్పడడానికి సుమారు ఒకటిన్నర సంవత్సరం పడుతుంది. కానీ కొంతమంది శిశువుల్లో ఇది సంవత్సరానికే ఏర్పడవచ్చు ఏర్పడవచ్చు. శబ్ద గ్రాహ్యక దశ ఐదు సంవత్సరాల నుండి పది పన్నెండు సంవత్సరాల వరకు శబ్ద గ్రహించి వాటికి ప్రతిస్పందించి జరుగుతుంది. పదజాల పెరుగుతుంది. ఇక్కడ గమనించవలసిన విషయాలంటే బాలుర కంటే బాలికల భాషా వికాసం త్వరగా జరుగుతుంది. బాలికలు ఉపయోగించే పదజాలాలు కూడా ఎక్కువ. శిశువులో భాషా అభివృద్ధి మొదట నెమ్మదిగా జరుగుతుంది, తర్వాత వేగంగా జరుగుతుంది. పుట్టినప్పుడు వాడు శబ్దాలు చేస్తాడు. అతడు నాలుగు నెలలకి వయసులో ఉన్నప్పుడు శబ్దం ఉచ్చరిస్తూ ఉంటాడు. ఒక సంవత్సరంలో కొన్ని శబ్దాలు పలుకుతాడు. నాలుగు సంవత్సరాలకి పదిహేను వందల శబ్దాలు పలుకుతాడు. రెండు సంవత్సరాలకి వంద నుండి రెండు వందల శబ్దాలు పలుకుతాడు. పెర్స్పెక్టివ్ ఇన్ లాంగ్వేజ్ డెవలప్మెంట్, భాషా వికాస దృక్పథాలు. మనోవిజ్ఞాన శాస్త్రవేత్తలైన బిఎఫ్ స్కిన్నర్, ఏ బండూరా మరియు భాషా శాస్త్రవేత్త అయిన ఎం చామ్స్కీ యొక్క భాషా వికాస దృక్పథాలను క్లుప్తంగా వివరించడం జరిగింది. మొదటగా భాషా వికాస దృక్పథం స్కిన్నర్. అమెరికా అమెరికాకు చెందిన మనోవిజ్ఞాన శాస్త్రజ్ఞుడు బిఎఫ్ స్కిన్నర్ ఏదో ఒక కార్యం లేదా లక్ష్యం చేరుకోవడానికి అభ్యసించడం జరుగుతుందని తెలిపాడు. మరోసారి, భాషా వికాస దృక్పథం స్కిన్నర్. అమెరికాకు చెందిన మనోవిజ్ఞాన శాస్త్రజ్ఞుడు బిఎఫ్ స్కిన్నర్ ఏదో ఒక కార్యం లేదా లక్ష్యం చేరుకోవడానికి అభ్యసించడం జరుగుతుందని తెలిపాడు. అందుకే అతడు ప్రతిపాదించిన సిద్ధాంతాన్ని కార్యసాధన నిబంధనం లేదా పరికరాత్మక అనుబంధం అని పేరు వచ్చింది. స్కిన్నర్ ప్రకారం అనుకరణ, పునర్బలం ప్రక్రియ ద్వారా భాషను పిల్లలు వేగంగా అభ్యసించడం జరుగుతుంది. పదాలను శిశువు ఉచ్చరించేటప్పుడు పునర్బలం కల్పించడం ద్వారా పదాలను నేర్చుకుంటాడు. అంతేకాక కొత్త పదాలను ఉచ్చరించినప్పుడు శిశువుకు తగిన ప్రోత్సాహం తల్లిదండ్రులు, పెద్దలు అందించటం వలన, ఉచ్చారణ దోషాలు సవరించడం వలన తన భాష సామర్థ్యాలు సామర్థ్యాలు పెంచుకోవడానికి ప్రయత్నం చేస్తాడు. పాఠశాల దశలో పిల్లలు పదజాలం అత్యధికంగా అభివృద్ధి చెందడం జరుగుతుంది. రేడియో, టెలివిజన్, వివిధ ప్రసార మాధ్యమాల ద్వారా పిల్లలు తన సంభాషణ సామర్థ్యాన్ని పెంచుకోవడానికి దోహదం చేస్తాయి.
రెండవది భాషా వికాస దృక్పథం. బండూరా. కెనడాకు చెందిన ఆల్ఫ్రెడ్ బండూరా సాంఘిక సంజ్ఞానాత్మక అభ్యాసన సిద్ధాంతమును ప్రతిపాదించాడు. ఇతని ప్ర ప్రకారం శిశువు తల్లిదండ్రులను, పెద్దలను వారి మాట్లాడే భాష తీరును పరిశీలించు వలన అనుకరించడం ద్వారా భాషా వికాసం జరుగుతుంది. శిశువులు పెద్దలు భాషను అవధానంతో నిశితంగా పరిశీలించడం, వినడం ద్వారా భాష అభివృద్ధి పొందుతారు. బండూరా ప్రకారం శిశువు ఏ ప్రాంతంలో అయితే నివసిస్తాడో ఆ ప్రాంతం భాషను పరిశీలించి అనుకరించి ఆ భాషను నేర్చుకోవడం జరుగుతుంది. కనుక ఒక్కొక్క ప్రాంతంలో నివసించే శిశువు ఆ ప్రాంతానికి సంబంధించిన భాషను నేర్చుకోగలుగుతాడు. మూడవది భాషా వికాస దృక్పథం. చామ్స్కీ. అమెరికాకు చెందిన భాషా శాస్త్రవేత్త చామ్స్కీ భాషా గ్రహణ సిద్ధాంతంను ప్రతిపాదించాడు. చామ్స్కీ ప్రకారం పిల్లలు భాష నేర్చుకోవడానికి అనువైన అంతర్గిక సహజ సామర్థ్యాలతో జన్మిస్తారు. శిశువు మెదడు భాష నిర్మాణానికి అవసరమైన నిర్మాణాలుండి ఎప్పుడైతే శిశువులు భాష విడివిడిగా గురి అవుతాడో అప్పుడు ఆ పని చేయడం ప్రారంభిస్తాడు. దీనినే అతడు భాష గ్రహణ సాధనంగా పేర్కొన్నాడు. శిశువు మెదడులో సార్వత్రిక భాషా సూత్రాలను, సార్వత్రిక వ్యాకరణ నిర్మాణాలను వి నిప్లి నిక్షిప్తం చేసుకొని సామర్థ్యం పుట్టుకతో కలిగి ఉంటారని చామ్స్కీ పేర్కొన్నాడు. ఇది ప్రపంచానికి ప్రపంచంలోని అన్ని భాషలను వర్తిస్తుందని తెలిపాడు. మరోసారి శిశువు మెదడులో సార్వత్రిక భాషా సూత్రాలను, సారి సార్వత్రిక వ్యాకరణ నిర్మాణాలను నిక్షిప్తం చేసుకోవడానికి సామర్థ్యం పుట్టుకతో కలిగి ఉంటాడని చామ్స్కీ పేర్కొన్నాడు. ఇది ప్రపంచంలోని అన్ని భాషలకు వర్తు వర్తిస్తుందని తెలిపారు. చామ్స్కీ ప్రకారం పిల్లలు మెదడులో నిక్షిప్తమైన సార్వత్రిక వ్యాకరణ సూత్రాల ద్వారా పరిసరాలలో భాష నిర్మాణము అవగాహన చేసుకోవడం, భాషను సంబంధించిన ప్రాథమిక దత్తాంశములను సాధారణ భాషా సూత్రాల ద్వారా వ్యాకరణ పరిజ్ఞానం మరియు నియమాలను కొరకు యత్నదోష ప్రక్రియ ద్వారా వ్యాఖ్యలను వ్యాఖ్యలను పెద్దల భాషను సరి సమానంగా పునరుద్ధరించుకోవడానికి జరుగుతుంది. అదేవిధంగా మోరల్ డెవలప్మెంట్, నైతిక వికాసం. పిల్లలకు మన సమాజంలో ఉన్న విలువలు, సత్ సంస్కృతి మొదలైన వాటి గురించి తెలియదు. అందువల్ల చిన్నతనం నుంచే పిల్లల్లో నైతిక విలువలు పెంచ పెంపొందించేలా ప్రయత్నించాలి. ఏది తప్పు, ఏది ఒప్పు మొదలైన విషయాలు గురించి ఇంట్లో తల్లిదండ్రులు, పాఠశాల ఉపాధ్యాయులు పిల్లలకు తెలియజేయాలి. కాబట్టి వివిధ దశల్లో నైతిక వికాసం గురించి తెలుసుకుంటే ఉపాధ్యాయులకు నైతిక వికాసంను పెంపొందించుటలో సరైన అవగాహన పొందగలరు. శైశవ దశ. శైశవ దశలో శిశువుకు ఏ విధమైన నైతిక విలువలు కానీ అంతరాత్మ కానీ ఉండదు. వారు నైతికంగా మంచి వారిగా కానీ చెడ్డవారిగా కానీ అంటే అనైతి అనైతికంగా ఉంటారు. వారి ప్రవర్తన ఎటువంటి నైతిక ప్రమాణాలపై ఆధారపడదు. ప్రజ్ఞపరంగా తక్కువ వికాసం చెంది ఉండడం వల్ల శిశువు ఏది తనకు ఆనందిస్తే అది సరైనదిగా, కష్టాన్ని ఇస్తే తప్పుగా భావిస్తారు. ఏ ఏది సరైంది అని ఏది తప్పైందని తెలియకపోవడం వల్ల వారు నేరం చేస్తున్నారని భావన ఉండదు. అంటే ఈ దశలో శిశువు నైతిక విలువలు కేవలం తన స్వంత ఆనందానికి కానీ బాధకు కానీ మాత్రమే పరిమితమై ఉంటాయి. అయితే వారి క్రమంగా వారి తల్లిదండ్రుల నుండి ఇతరులు ఇతరుల నుండి విలువలు నేర్చుకుంటారు. పూర్వ బాల్య దశ. ఈ దశలో కూడా నైతిక వికాసం తక్కువ స్థాయిలో ఉంటుంది. ఈ దశలో పిల్లలు ప్రజ్ఞ సామర్థ్యాలు అమూర్త సూత్రాలు అనుప్రయుక్తం చేసి చేసిన పని తప్పు ఒప్పో తెలుసుకోవడానికి ఎరుగరు. సందర్భం బట్టి ఆ దశలో పిల్లలు నిలువ విలువలు నేర్చుకుంటారు. స్మృతి స్థాయి కూడా తక్కువ ఉండడం వల్ల ఈ సందర్భంలో తప్పు వాదించడం పనిని వారు మళ్ళీ చేయడానికి అవకాశం ఉంటుంది. సాధారణంగా దీనిని పెద్దలు అవిధేయతగా భావించడం జరుగుతుంది. ఈ దశలో పిల్లలు వివేచనం ఉపయోగించకుండా నియమాలను స్వయంగా చాలకంగా పాటిస్తారు. ఒక పనిని తప్ప ఒప్ప అనేది దాని ఫలితం ఆధారంగా మాత్రమే గుర్తిస్తారు. ఈ దశలోని పిల్లలు శిక్ష శిక్షింపబడే పని తప్పు అనే పొగడ్త కానీ బహుమానం కానీ లభించే పని ఒప్పు అని అనుకుంటారు.
అంతరాత్మ ఇంకా ఏర్పడ ఏర్పడనందున వలన ఈ దశలో పిల్లలు తప్పు చేసి దొరికిపోయినప్పుడు బాధపడరు. కానీ శిక్ష నుండి తప్పించుకోవడానికి వారి ప్రవర్తన సమర్థించుకోక ప్రయత్నాలు చేస్తారు. ఉత్తర బాల్య దశ. ఈ దశలో నైతిక విలువలు వృద్ధి చెందుతాయి. సాంఘిక సమూహాలు వివిధ రకాలైన తీవ్రతను ఆపాదిస్తారు అనేది తెలుసుకునే ఆ జ్ఞానాన్ని నైతిక భావన పెంపొందించుకోవడంలోనే వీరు ఉపయోగిస్తారు. ఈ దశలో తల్లిదండ్రుల నుంచి నేర్చుకున్న ప్రచ ప్రకారం కాకుండా ఏది తప్పు ఏది ఒప్పు అనేది ఆ సంఘటన సందర్భం అనుసారం ఆధారంగా నిర్ణయిస్తారు. ఉదాహరణకి నాలుగు సంవత్సరాల పిల్లవాడు అబద్ధం చెప్పడం తప్పు అంటాడు. కానీ పది సంవత్సరం పిల్లవాడు పరిస్థితులను బట్టి అబద్ధం చెప్పడం తప్పు కాదని భావిస్తాడు. ఈ దశలో నైతిక నియమాలు వారి సమ వయస్కులచే ప్రభావితం కాబడి ఉంటాయి. కానీ ఈ దశలో పూర్తి అయ్యేసరికి పెద్దలు ఏర్పాటు చేసిన నియమాలను అనుసరిస్తే అనుసరించి ప్రవర్తిస్తారు. ఈ దశలో ఆత్మభావన బాగా ఏర్పడడం వల్ల వారి తప్పు చేసినప్పుడు సిగ్గు, తప్పు చేస్తానేమో భావన ఏర్పడుతుంది. ఈ దశాంతానికి ఇంటి దగ్గర బల్లో చేసిన చిన్న చిన్న నేరాలు మానుకుంటారు. ఉదాహరణకి ఇతరులు వస్తువులు పాడు చేయడం, దొంగతనం వంటివి. కౌమార దశ. బాల్యంలో లాగా ప్ర ప్రవర్తన నియంత్రించే బాహ్య కారకాలు లేనప్పటికీ వారికి నడిపించడానికి ఖచ్చితమైన నైతిక నియమ నిబంధనలు పెంపొందించుకోవడంలో కౌమార నేర్చుకోవలసిన ఒక ముఖ్య అంశం అంటే వారి వారి ప్రవర్తన వారి వారి నియంత్రణ నియంత్రించుకోవాలి. వయోజనను నైతిక వ్యవస్థను ఇమిడించుకోవడానికి అవసరమయ్యే మూడు ముఖ్య విధులు కౌమార దశ అంత అంతానికి వీరు పా సాధించాలి. మొదటి, బాల్యంలో పరిస్థితులు అనుసారంగా ఉండే విలువలను బదులుగా సా సాధారణ నైతిక భావాలను ఏర్పరచుకోవడం. రెండు, ఈ భావనలను ఒక ఖచ్చితమైన నైతిక నియమ నిబంధనలు ఏర్పరచుకోవాలి. మూడు, ఎవరి ప్రవర్తనపై వారు నియంత్రణ తెచ్చుకోవడం. కోల్బర్గ్ నైతిక వికాస సిద్ధాంతం. హార్వర్డ్ యూనివర్సిటీ చెందిన లారెన్స్ కోల్బర్గ్ అనే మనోవిజ్ఞానానికి శాస్త్రవేత్త వివిధ నైతిక సందిగ్ధ పరిస్థితులను రూపొందించి పది సంవత్సరాల నుండి పదహారు సంవత్సరాల వయసు మధ్య ఉన్న పిల్లలకి వారి తీర్పు ఆధారంగా సంజ్ఞానాత్మక నైతిక వికాస సిద్ధాంతాన్ని ప్రతిపాదించాడు. కోల్బర్గ్ తన సిద్ధాంతంలో మూడు నైతిక వికాస స్థాయిని గుర్తించాడు. ప్రతి స్థాయిలో రెండు దశలుగా ఉంటాయి. మొదటి స్థాయి పూర్వ సంప్రదాయ స్థాయి. మొదట తన విధేయత శిక్ష. ఇది పెద్దల నుండి ముఖ్యంగా శిక్షణ తప్పించుకోవడానికి వారికి లొంగిపోయే దశ. ఈ దశలో నైతిక శారీరక శిక్ష పరంపర అంచనాలు వేస్తారు. రెండవ దశ సహజ సంతోష అనుకరణ సాధనోపయోగ దశ అంటారు దీన్ని. ఈ దశలో పిల్లవాడు బహుమానాలు పొం పొందాలనే లక్ష్యంతో ప్రవర్తిస్తాడు. కొంతవరకు ఉన్నప్పటికీ ఆ ఆ పరస్పర షరతులు కారణంగా నిజానికి సానుభూతి, ఉదారత, కరుణ, నీతి కావడానికి కారణం స్వయం తృప్తి. ఒక విధంగా చెప్పాలంటే వారు ఇతరులతో బేరాలు చేర్ చేస్తుంటారు. ఉదాహరణకి, మీ వీడియో గేమ్ నాకు ఇస్తే నువ్వు రాయడానికి పెన్ను ఇస్తా, లేదా సాయంత్రం సినిమాకు తీసుకెళ్ళావంటే ఇప్పుడు హోంవర్క్ చేస్తా మొదలైనవి. స్థాయి రెండో స్థాయి సాంప్రదాయక స్థాయి. మూడవ దశ మంచి నీ బాలుడి నీతి. ఈ దశలో ఇతరులు మంచి సంబంధాలు ఉండే ప్రవర్తనలు మంచి ప్రవర్తనకు భావించడం జరుగుతుంది. ఈ దశలో పిల్లలు విషయాన్ని మంచి చెడ్డలు నిర్ణయాన్ని ఇతరులు ప్రతిస్పందన ఆధారంగా గ్రహిస్తాం. ఇతరులు అధిక శారీరక శక్తి కంటే వారి సమ్మితి, అసమ్మితి, ఆమోదం, నిరాకరణ ఈ దశ వారు ఎక్కువగా ప్రాముఖ్యమిస్తారు. నాలుగో దశ అధికార సాంఘిక క్రమాన్ని నిర్వహించే నీతి. ఈ దశలో నిందను తప్పించుకోవడానికి సంఘం ఆమోదించే నియమాలను పాటించాలన్న నమ్మకం వల్ల సాంఘిక రివాజులను, నియమాలను గుడ్డిగా అంగీకరిస్తారు. ఈ దశలో వ్యక్తులు ఆమోదానికి మాత్రమే కాకుండా సంఘం ఆమోదాన్ని కూడా పరిసరాల్లోనికి తీసుకుంటారు. చట్టం, ధర్మం ప్రకారం నడుచుకుంటారు. కోల్బర్గ్ ప్రకారం ఎక్కువ శాతం వ్యక్తులు నైతిక ఈ స్థాయిని మించి ఎదుగరు. స్థాయి మూడు ఉత్తర సాంప్రదాయక స్థాయి. ఐదవ దశ ఒప్పందాలు, వ్యక్తిగత హక్కులు, ప్రజాస్వామికంగా అంగీకరించబడిన చట్టనీతి. ఇంతకుముందు దశలో లేని లేనటువంటి నైతిక నమ్మకాలలో పారల్వత, ఈ దశలో ఉంటుంది. ఈ దశలో నైతిక సాంఘిక క్రమం ఇతరుల హక్కులు నిర్వహించడానికి అవసరమయ్యే నియమాలు అనుసారంగా వ్యక్తుల మధ్య ఒప్పందం కుదిరి వారికనుగుణంగా ప్రవర్తించడంలో కూడుతుంది. అయితే ఇది ఒక సంఘ కుదుర్చుకున్న ఒప్పందాలు కాబట్టి సమయసానుసారంగా సంఘంలోని లాభమయ్యేక విధంగా నియమాలు లేదా ఒప్పందాలు మార్చుకుంటారు. ఆరవది వ్యక్తిగత సూత్రాలు, ఆత్మీయుల ఆత్మీయుల దశ. ఈ దశలో వ్యక్తి ఇతరుల విమర్శల నుంచి తప్పించుకోవడానికే కాకుండా తన ఆత్మ నిరసన తప్పించుకోవడానికి సాంఘిక కాకుండా తన ఆత్మ నిరసన తప్పించుకోవడానికి సాంఘిక ప్రమాణాలు మనలో భాగమైనటువంటి విమర్శలకు అనుగుణంగా ప్రవర్తిస్తారు. ఈ విధమైన నిర్ణయాలు న్యాయం, కరుణ, సమానత్వం వంటి అమూర్త సూత్రాలపై ఆధారపడి ఉంటాయి. ఈ దశ చే చేరుకునే వ్యక్తికి అధిక వ్యక్తిగతమైన నైతిక నమ్మకాలు ఉంటాయి. ఇవి కొన్నిసార్లు ఎక్కువ మంది అంగీకరించే సాంఘిక క్రమాలు విరుద్ధంగా కూడా ఉంటారు. మనిషి నైతిక వికాసం అతని సంజ్ఞానాత్మక సామర్థ్యాలపై ఆధారపడడానికి కోల్బర్గ్ అభిప్రాయపడ్డారు. కోల్బర్గ్ నైతిక వికాసంలో ఏ దశ ఏ వయసులో చేరుకుంటారని చెప్పకపోయినా చిన్నపిల్లలు ఎక్కువ పూర్వ సాంప్రదాయిక ప్రతిస్పందనను బ పెద్దవారి ఉత్తర సాంప్రదాయిక ప్రతిస్పందనను ప్రదర్శిస్తారు. అయితే అందరికీ అన్ని సంస్కృతులలో ఈ వికాస క్రమం ఒకేలా ఉంటుంది. ఒక వ్యక్తి మంచి స్థాయి నైతిక వికాసాలకు చేరుకున్నాక మళ్ళీ ఎక్కువ తిరోగమనం ఉండదు. విద్యను ప్రయుక్తం. ఉపాధ్యాయులు పాఠశాలలో విద్యార్థులకు స్థితి పరీక్షలు నిర్వహించి లేదా పరిశీలించి వారి ఏ స్థాయిలో ఉన్నాడో గుర్తించి ఆ తర్వాత స్థాయికి చేరుకోవడానికి అంశాలు కల్పించాలి. ఇలా చేసినప్పుడు వారి వయస్సును పరిగణలోనికి తీసుకోవాలి. ఎందుకంటే మనం ఆశించే స్థాయికి అవసరమైన సంసిద్ధ పిల్లల్లో ఉండడం అవసరం. నైతిక వికాసం పిల్లల సంజ్ఞానాత్మక వికాసంపై ఆధారపడి ఉంటుంది. కాబట్టి సంజ్ఞానాత్మక శక్తులను మెరుగు మెరుగుపరిచే కృత్యాలను కల్పించి తద్వారా నైతిక వికాసం తోడ్పడాలి.
ఉపాధ్యాయులు మొదట ఆదర్శ ఆదర్శవంతమై ప్రద ప్రవర్తనలను అలవర్చుకోవాలి. పిల్లలు వారి అనుకర అనుకరించి నైతిక ఉన్నత స్థాయి చేరుకునేలా చేసి తద్వారా తన సమాజాన్ని ఆ ఒక ఆదర్శవంతమైన సమాజాన్ని పరివర్తన చే చేయడమే అవసరమైన పాత్ర పోషించాలి. నైతిక వివేచనలో సాంస్కృతిక వైవిధ్యాలు. నైతిక నియమాలే మన ప్రవర్తనకు నిర్దేశించే సూత్రాలు కనుక పిల్లల్లో వాటిని జీర్ణించుకునేలా చేయాలి. విభిన్న నైతిక విలువలు నేపథ్యాల నుండి బడికి వచ్చే పిల్లలందరికీ ఒకరి విలువలను మరొకరికి గౌరవించేలా, సహించేలా చేయడంలో పాఠశాల ప్రముఖ పాత్ర వహించాలి. విలువలను కలిగించడం, విజ్ఞానంతో వివేకంతో మెల మెలగడం సమగ్ర అభివృద్ధి అంతర్భాగం. సాధారణంగా పిల్లలు తప్పు చేసినప్పుడు వారిని కొట్టడం, దండించడం దండించడం చేస్తాం. మరికొన్ని సందర్భంలో టీవీ చూడకుండా చేయడం, భోజనం లేకుండా చేయడం మొదలైనవి పిల్లల నైతిక వికాసంపై తీవ్ర ప్రభావం చూపుతాయి. అందువల్ల తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు వీలంతట వరకు పిల్లలను వాస్తవం తెలియజేయాలి. తప్ తప్పులను గల కారణంగా అన్వేషించాలి. వారి పర్యవసానాలను వివరించి వారి నచ్చజెప్పడం చేయడం మంచిది. నైతిక విలువలు ప్రాముఖ్యత తెలియజేయాలి. తూర్పు ఆసియా దేశంలో సంబంధించిన వ్యక్తులు వారి ఒక సమాజానికి చెందిన వారిగా వ్యక్తుల మధ్య సత్సంబంధం కలిగి ఇతరులు వ్యక్తుల పట్ల వారి సంక్షేమం పట్ల నైతిక బాధ్యతలు కలిగేలా వ్యవహరిస్తారు. కానీ పశ్చిమ దేశాలకు చెందిన ప్రజలు వైయక్తిక జీవితాన్ని ఎక్కువ ప్రాముఖ్యతనిచ్చి స్వతంత్రంగా ఉండి వారి పట్ల మాత్రమే శ్రద్ధ చూపించగలరు. కానీ తూర్పు దేశాల ప్రజలు వారికంటే కూడా ఇతరుల పట్ల పట్ల శ్రద్ధ వహించగలరు. కానీ నైతిక వివేచనలో సాంస్కృతిక భేదాలు ఉన్నాయని అధ్యయనం నిరూపిస్తూ ఇటీవల ఒక పరిశోధకుడు అమెరికా మరియు చైనా చెందిన పిల్లలు నైతిక వివేచన వైవిధ్యాల కోసం కనుగొన్నాడు.